నమస్తే, నేను డాక్టర్ ఆర్తి దీన్ దయాల్. పదిహేను సంవత్సరాల ముందు మనకు ఒక పది పదిహేను శాతం మనం పీసీఓడి పేషెంట్స్ చూస్తుండే. ఇప్పుడు మనము ముప్పై ముప్పై ఐదు శాతం పేషెంట్స్ లో పీసీఓడి కండిషన్ నోటీస్ చేస్తున్నాము. సో మన దగ్గర మన హాస్పిటల్లో ఈ life style clinic head doctor Mateen గారు మా దగ్గర ఇవాళ ఉన్నారు. So Doctor Mateen, is lifestyle and diet important in treating patients with P C O D? ఎంత ఇంపార్టెంట్ ఇది?
చాలా చాలా ఇంపార్టెంట్. పీసీఓ అంటే ఒక condition. It is not a disease. Can call it a disorder. ఎవరికైనా అవ్వచ్చు.
మనకు లో గ్లైసిమిక్ ఇండెక్స్ డయట్ అని ఒకటి ఉంటుంది పీసీఓడి పేషెంట్స్ కి ఇచ్చేది. దాని గురించి కొంచెం మీరు చెప్తారా?
We have certain list of foods అండి.
ఇంకొక లాస్ట్ క్వశ్చన్ డాక్టర్ మతీన్, లావు ఉన్న పీసీఓ పేషెంట్స్ లో వెయిట్ లాస్ ఇంపార్టెంటా?
చెప్పండి.
నమస్తే, నేను డాక్టర్ ఆర్తి దీన్ దయాల్, Mamata Fertility Hospital లో ఫర్టిలిటీ స్పెషలిస్ట్. లాస్ట్ పదిహేను సంవత్సరాలలో మా team of doctors increasing incidence of పీసీఓడిని notice చేశాము. అంటే పదిహేను సంవత్సరాల ముందు మనకు ఆల్మోస్ట్ ఒక పది పదిహేను శాతం మనం పీసీఓడి పేషెంట్స్ చూస్తుండే. ఇప్పుడు మనము ఆల్మోస్ట్ ముప్పై ముప్పై ఐదు శాతం పేషెంట్స్లో పీసీఓడి కండిషన్ నోటీస్ చేస్తున్నాము. మనకు యంగ్ గర్ల్స్లో పీసీఓడి చూస్తున్నాము, టీనేజ్ గర్ల్స్లో చూస్తున్నాము, ఫర్టిలిటీ పేషెంట్స్లో కూడా చూస్తున్నాము, బాగా సన్నగున్న వాళ్ళలో చూస్తున్నాము, లావుగున్న వాళ్ళలో కూడా చూస్తున్నాము. ఈ అమ్మాయిలందరూ మా దగ్గర వస్తున్నారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో మా దగ్గర వస్తారు. మేము మెడికేషన్ అడ్వైస్ చేస్తాం, కానీ మెడికేషన్తో పాటు లైఫ్ స్టైల్ అడ్వైస్ కూడా ఇస్తాము. ఇది మనం అడ్వైస్ చేసినప్పుడు డయట్ గురించి, ఎక్సర్సైజ్ గురించి, they are they are not aware that lifestyle also is as important as medication. So మన దగ్గర మన హాస్పిటల్లో లైఫ్ స్టైల్ క్లినిక్ అని మన హాస్పిటల్లో ఉంది. ఈ life style clinic head doctor Mateen గారు మా దగ్గర ఇవాళ ఉన్నారు. And life style importance P C O D మేనేజ్మెంట్లో ఎంత ఉందో మనము డాక్టర్ మతీన్తోని డిస్కస్ చేద్దాము. Hello Doctor Mateen, how are you?
I'm fine, Doctor Aarti.
So Doctor Mateen is our nutrition specialist. She's the head of our department. కానీ we call our department not a nutrition department, but we call it a lifestyle management department. So Doctor Mateen, is Lifestyle and diet important in treating patients with P C O D? ఎంత ఇంపార్టెంట్ ఇది?
చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పీసీఓ అంటే ఒక condition, it is not a disease. ఇది కొంచెం ఇది we can call it a disorder. So ఎవరికైనా అవ్వచ్చు అది. చిన్న చిన్న గర్ల్స్ కి అవ్వచ్చు, టీనేజర్స్ కి అవ్వచ్చు, మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరికైనా అవ్వచ్చు. కానీ పీసీఓ కోసం ఎట్లాగే మెడికేషన్స్ ఉన్నాయి. కానీ this is not only to regularize the cycle, దాంతోపాటు హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఉంది కాబట్టి మన డయట్ లో కూడా కొన్ని చేంజెస్ చేయాలి. సో దానికోసం లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అనేది, లైఫ్ స్టైల్ అంటే ఓన్లీ డయట్ మాత్రం కాదు, diet, exercise and the way you sleep also. ఎన్ని అవర్స్ స్లీపింగ్ కూడా చేస్తున్నారు, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు మనకు లావు ఉన్న పీసీఓ పేషెంట్స్‌లో వెయిట్ లాస్ ఇంపార్టెంటా అని డా పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. మా తరఫున మేము చెప్పేది ఏంటంటే, మనకు పది శాతం వెయిట్ లాస్ ఉన్నా మనకు హార్మోన్ ఇంబాలెన్స్ చాలా మటుకు ఇంప్రూవ్ అయితది. మనకు స్కానింగ్‌లో మనకు ఓవరీ రెస్పాన్స్ అనేది ఫర్టిలిటీ పేషెంట్స్‌లో మనకు ఇంప్రూవ్‌మెంట్ కనిపిస్తుంది. సో మీరు అడ్వైస్ చేసేది ఏంటి ఈ లావు ఉన్న పీసీఓ పేషెంట్స్?
డెఫినెట్లీ లావుగా ఉంటే డెఫినెట్లీ కనెక్షన్ ఉంది between overweight and P C O. So దానికోసం అట్లీస్ట్ సగం వెయిట్ తగ్గితే ఇంకా చాలా చాలా మంచిది. దానికోసం వెయిట్ రిడక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్ మన పేషెంట్స్ కి. సో మొత్తం వెయిట్ తగ్గిపోవాలని అవసరం లేదు. అట్లీస్ట్ కొంచెం, అట్లీస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ అయినా డిక్రీజ్ అయిపోతే వెయిట్ వెయిట్ సో దానివల్ల మీకు చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది పేషెంట్స్ లో, better response to medication.
Okay. మనకు లో గ్లైసిమిక్ ఇండెక్స్ డయట్ అని ఒకటి ఉంటది పీసీఓడి పేషెంట్స్‌కి ఇచ్చేది. దాని గురించి కొంచెం మీరు చెప్తారా?
అది we have certain list of foods అండి. Mostly low glycemic index foods diabetes కోసం రాస్తాం జనరల్ గా. జనరల్ చూస్తే డయాబెటిక్స్ కి లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ ఉంటాయి. అది దానికి అర్థం ఏంటి అంటే, it takes long time for the starch to get converted into sugar. So దానివల్ల ఏ అవుతుంది ఏ అవుతుంది అంటే మీ షుగర్ లెవెల్స్ కరెక్ట్ గా మెయింటైన్ అయిపోతాయి. It will not go sudden fluctuations ఉండదు. సో పీసీఓ అట్లాంటి కండిషన్ లో కూడా ఇట్లాంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. సో దానివల్ల ఇన్సులిన్ సరిగా పని చేయదు. సో దానివల్ల మనం ఏం చేయాలి అంటే low glycemic index foods include చేయాలి.
Okay. Okay.
So for example, low glycemic index food ఒకటి చెప్తాను నేను. స్వీట్ పొటాటో, దుంప, చిలకడ దుంప అని చెప్తాం కదా, అది that is very very good. So అది ఇంక్లూడ్ చేసుకోవచ్చు మనం. But we should avoid other high starchy foods. ఎట్లా అంటే పొటాటోస్, మళ్ళీ కందగడ్డ, అరటికాయ, ఇట్లాంటి ఫుడ్స్ కొన్ని రిస్ట్రిక్ట్ చేసుకోవాలి.
నేను కొన్ని కామన్ ఫుడ్స్ ఏదైతే మనం డే టు డే డయట్‌లో తింటామో, సౌత్ ఇండియన్ డయట్‌లో తింటామో నేను చెప్తానండి. అది మీకు లో గ్లైసెమిక్ ఇండెక్సా? హై గ్లైసెమిక్ ఇండెక్సా? జస్ట్ మాకు ఒక కొంచెం ఐడియా ఇవ్వండి. రైస్.
రైస్ తినొచ్చు, కానీ quantity is very very important. Rice general గా చూస్తే దానికి glycemic index is high only. కానీ మీరు అది క్వాంటిటీ రెస్ట్రిక్ట్ చేసుకుంటే, then will be able to balance it.
Okay. So అప్పుడు ఇన్సులిన్ స్పైక్ ఎక్కువ కాదు.
అవును. సో దానికోసం మీరు మొత్తం రైస్ బంద్ చేయ అవసరం లేదు. స్పెసిఫిక్ గా కొంచెం క్వాంటిటీస్ రెడ్యూస్ చేసుకోవచ్చు. లేకపోతే instead of two times a day lunch, dinner బదులా మీరు వన్ టైం తినండి. దాని బదుల, సో దానివల్ల మీకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్ ఓకే. What about రొట్టె, మన వీట్ రోటీ?
ఓకే, రొట్టె. రొట్టి అంటే చాలా రకాలు ఉన్నాయి. జొన్న రొట్టె ఉంది, గోధుమ రొట్టె ఉంది, బాజ్రా రొట్టి, రాగి రొట్టె. ఆల్ రోటీస్, what ever రొట్టి, ఏదైనా రొట్టి తినొచ్చు. మీకు అలవాటు ఉంటే రొట్టె తినొచ్చు. గ్లూటెన్ ని గ్లూటెన్ ని we generally talk about gluten. Wheat roti అంటే గ్లూటెన్ ని ఒక కంపోనెంట్ ఉంటుంది. సో హై గ్లూటెన్ ఉన్న ఫుడ్స్ కూడా మంచిది కాదు. So it is better to restrict too much of rotis also. So దాని బదుల కొన్ని మంది జొన్న రొట్టి చ- తింటున్నారు, ఇది బాజ్రా చేసుకుంటారు, లేకపోతే రాగులు చేసుకుంటారు. అవి కూడా మీరు వాడచ్చు. So that is better than only గోధుమ రొట్టి.
Okay.
But better if you compare రొట్టియా rice compare చేసుకుంటే, రొట్టి is better.
Okay. And చాలా మట్టుకి వెజిటబుల్స్ లో గ్లైసిమిక్ ఇండెక్స్ కేటగిరీలోనే పడతాయి కదా vegetables?
Vegetables, all mostly all all types of vegetables, leaf vegetables కానీ, బీన్స్ కానీ, what ever, brinjal, అట్లాంటి అన్ని వెజిటబుల్స్ తీసుకోవచ్చు. బట్ మన దానిలో ఏం చెప్తున్నాము అంటే, స్పెసిఫిక్ గా మీకు పీసీఓ ఉంటే you should include more of leguminous vegetables. Example, చిక్కుడుకాయలు, బీన్స్, అట్లాంటి ఫ్యామిలీ వెజిటబుల్స్ మీరు ఇంకా తీసుకోవాలి.
Include
At least two times a week, three times a week తీసుకోవాలి.
ఓకే. ఓకే. ఇంకా ఫ్రూట్స్ డాక్టర్ మతీన్?
అన్ని ఫ్రూట్స్ అలౌడ్ కాదు. ఎందుకంటే ప్రతి fruit is going to be sweet. No fruit contains, like, it's not only, it contains lot of fiber, but fiber తో పాటు చాలా షుగర్ ఉంటుంది. So all sugars will get converted, అంతే కదా? So we do not want too much of fruits, but we also should remember, P C O మన దగ్గర వచ్చే patients, they are not coming only for P C O, they are coming to us for fertility. So అది ఫర్టిలిటీ ఎన్హాన్స్ చేయడానికి we recommend pomegranate, దానిమ్మ, లేకపోతే జామకాయ. ఈ రెండు fruits are very very beneficial, ఎందుకంటే వ- దానికి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి.
Okay. Very nice doctor
And it also helps to reduce the inflammation.
Okay. So P C O పేషెంట్స్‌కి మీరు ఇచ్చే diet low glycemic index diet, plus మీరు ఎక్సర్సైజ్ ఇంపార్టెన్స్ గురించి చెప్తారు. మీరు స్లీప్ హ్యాబిట్స్ గురించి చెప్తారు. ఎందుకంటే మా పేషెంట్స్‌కి మేము మీ దగ్గర పంపిస్తాము. మళ్ళా మీ దగ్గర అంత కన్సల్ట్ అయిన తర్వాత, వెయిట్ లాస్ తర్వాత మా దగ్గర ఫాలో అప్ విజిట్స్ కోసం వచ్చినప్పుడు, we are seeing so much of improvement in their P C O condition on scan. వాళ్ళ రెస్పాన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మనకు రిజల్ట్స్ అనేది మెడికేషన్ తోని ఐయుఐలో, అంటే ఫర్టిలిటీ పేషెంట్స్లో కూడా బెటర్ ఉంటుంది. We have even seen patients మీ వెయిట్ లాస్ ఫాలో అంటే మీ ప్లాన్ అంతా ఫాలో అయిన తర్వాత మీరు యాంటీ ఇన్ఫ్లమేటరీ డయట్ కూడా ఇస్తున్నారు దీంతో పాటు. So when you give this whole diet, వా ఈ అమ్మాయిలు మా దగ్గర వాపస్ వస్తున్నారు. రెగ్యులర్ న్యాచురల్గా పీరియడ్స్ కూడా చాలా మందికి రెగ్యులరైజ్ అవుతున్నాయి. కానీ after a good consistent you know few months of follow up, అంటే uh, మనము ఇమీడియట్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేము.
అవును.
రైట్? అట్లీస్ట్ ఇది ఒక మినిమం మెడికేషన్ ఎఫెక్ట్ రావడానికి మేము చెప్తాం త్రీ టు సిక్స్ మంత్స్ మందులు వాడాలా. సో లైఫ్ స్టైల్ ఎఫెక్ట్ కూడా రావడానికి we say three to six months మనకు consistent efforts of physical exercise, diet, habits, lifestyle change ఉంటేనే we can you know expect some amount of improvement is what we also tell our patients. Do you agree with this?
Yes yes definitely.
Yes, so that's very nice. So you can see today from Doctor Mateen, we have learned the importance of what is a low glycemic index diet. We have learned మనకు లైఫ్ స్టైల్ చాలా ఇంపార్టెంట్ మనకు ట్రీట్మెంట్ ఆఫ్ పీసీఓడి కండిషన్లో. ఇంకొక లాస్ట్ క్వశ్చన్ డాక్టర్ మతీన్, మనకు ఆ, ఇవాళ రేపు కొత్త కొత్త ఫ్యాడ్స్ వచ్చాయి.
చెప్పండి.
ఫ్యాడ్స్ అంటే సీడ్ సైక్లింగ్ డయట్ అని ఒక ఆ, కొత్త కాన్సెప్ట్ వచ్చింది. దాని గురించి కొన్ని పాయింట్స్ చెప్పండి మాకు.
సీడ్ సైక్లింగ్ కూడా రికమెండ్ చేస్తాం, కానీ అందరికీ కాదు, because we have to see వాళ్ళ హార్మోనల్ చేంజెస్ ఎలా ఉన్నాయి, how is their cycling చూడాలి. బట్ జనరలీ మనం పీసీఓ పేషెంట్స్ కి ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి రికమెండ్ చేస్తాం. Flax seeds they can take regularly, not necessarily one to fourteen days, fifteen to thirty days అవసరం లేదు. మొత్తం for the entire month flax seeds include చేసుకోవచ్చు, daily one teaspoon or one and half teaspoon. చాలా మంది ఆ ఫ్లాక్స్ సీడ్స్ ఏం చేస్తారు, అది నానపెట్టేస్తారు, లేకపోతే గ్రైండ్ చేసేస్తారు, రోస్ట్ చేస్తారు. అట్లా అవసరమే లేదు, న్యాచురల్ గానే తీసుకుంటేనే best.
Okay, that's wonderful. And I know seed cycling లో వేరే సీడ్స్ కూడా ఉంటాయి.
వేరే సీడ్స్ కూడా ఉన్నాయి.
కానీ అది మీరు కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళ ఎలర్జీస్, ప్రిఫరెన్సెస్ అంతా మీరు కనుక్కున్న తర్వాత మీరు ఆ సీడ్ సైక్లింగ్ డయట్ కూడా ఇస్తారు.
అవును. రికమెండ్ చేస్తాం. రికమెండ్ చేస్తాం.
So that's wonderful information, Doctor Mateen, and I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ ఉంటుంది. If you are a P C O D patient, please consult me life style స్పెషలిస్ట్ని మీరు కన్సల్ట్ చేయండి. మీకు ఒక special diet, life style advice ఇస్తారు. ఇంకా మీ పీసీఓడి కండిషన్ డెఫినెట్గా డయట్, ఎక్సర్సైజ్ అండ్ మెడికేషన్తోని ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. It is a scientifically proven fact. So don't forget to see your nutrition and lifestyle specialist to see an improvement in your P C O condition.